ఈ సోకాల్డ్ డాక్టర్స్కి diagnostics, medical shops, surgicals, hospitals ఇలాంటి ఎన్నో వాటితో ముందే టైఅప్ ఉంటుంది. ఇక తిప్పుతారు, డబ్బులు గుంజుతారు.
ఛా, ఈ ఫీల్డ్లో కూడా దోపిడీనా?
ఒక మనిషికి ఆకలేసినప్పుడు బిర్యానీ కాకపోతే రాగి సంకటి తినైనా కడుపు నింపుకోగలడు. ఒక పెద్ద కారు కొనుక్కోలేకపోతే చిన్న కారు కొనుక్కునైనా సరిపెట్టుకోగలడు. ప్రతి విషయంలో మనిషి డబ్బు గురించి ఆలోచించి తగ్గగలడు, ఒక్క హెల్త్ విషయంలో తప్ప. ఎందుకంటే భయం. ఇక్కడ డాక్టర్ ఏ టెస్ట్ రాస్తే ఆ టెస్ట్, ఏ మందులు రాస్తే ఆ మందులు, సేవింగ్స్ మొత్తం పెట్టగలరు. డబ్బులు లేకపోతే అప్పు చేసైనా పెట్టగలరు. నెలల తరబడి కోమాలో ఉన్న పేషెంట్ని చూసి కూడా ఏదో ఒక రోజు తన స్పృహలోకి వస్తాడన్న నమ్మకంతో, ట్యూమర్తో బతికే ఛాన్స్ అస్సలు లేకపోయినా కూడా మేబీ సర్జరీ సక్సెస్ అయిపోయి బతికేస్తాడన్న నమ్మకంతో, ఇలా ఎన్నో రకాలుగా మనుషుల నమ్మకాల మీద లెక్కలేనంత డబ్బు ఖర్చు పెట్టేది ఒక్క హెల్త్ విషయంలోనే. Today's medical service is hardly a social service. It's more of a money making business.
So sad doctor. నాకు ఈ మెడిసిన్స్ మీద డౌట్ వచ్చి ఒక్కత్వం మెడిసిన్స్కి వేరే మెడిసిన్స్కి తేడా ఏంటో రిపోర్ట్ చేయమని చెప్పాను. ఆ రిపోర్ట్స్ ఇవేసాం.
ఒక మందును బయటకు వదలాలంటే అదంత సులువు కాదు. ఎన్నో విషయాలు ఆలోచించాలి. కానీ వకత్ ఫామ్ లాంటి కంపెనీలు మాత్రం అడ్డదిడ్డంగా డబ్బులు తగలపెట్టి కల్తీ మందులతో జనాల ప్రాణాలు తీస్తున్నాయి.
ఇలా ఒక్కత్వం లాంటి వాళ్ళు వచ్చారా అనుకోండి, డాక్టర్లలో ప్రిస్క్రైబ్ చేస్తున్నారు.
ఆ లెక్కకొస్తే ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాయాలి. మీకు ముందుగా ఏ రోగం ఉంది, అసలు మీరు రోజుకి ఏ ఏ మందులు వేసుకుంటారు, మీకు ఏ ఏ అలవాట్లున్నాయి, ఈ ట్యాబ్లెట్ స్కిప్ చేస్తే ఏమవుతుంది, మర్చిపోయి ఇంకో ట్యాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది, ఇలా అన్ని రకాలుగా ఆలోచించి కానీ ఏ మందు రాయకూడదు. కానీ ఇప్పటి డాక్టర్లకి అంత టైం ఎక్కడ? ప్రాబ్లం విన్నామా, మందు రాసి పంపేశామా, పేషెంట్ నుంచి కన్సల్టేషన్ ఫీజులు, ఇలాంటి వకత్ లాంటి అడ్డమైన కంపెనీల నుంచి లంచాలు.
అసలు వీళ్ళు ఏ ధైర్యంతో ఇవన్నీ చేస్తున్నారు? దొరికిపోతారని భయం లేదా?
<laughs> మీకు ఒక చిన్న కథ చెప్తాను. By the way, it's a true story. ఇచ్చట పాము కాటుకు విరుగుడు మందు ఇవ్వబడును అని ఒకడు ఒక చోట ఒక క్లినిక్ పెట్టాడు. ఎవడు క్లినిక్ వచ్చినా వాడికి ఒక మందు ఇవ్వగానే తగ్గిపోతుంది. ఒకరోజు ఆ డాక్టర్ స్నేహితుడు ఒకడు, అరే నువ్వు చిన్నప్పటి నుంచి మెడిసిన్ గురించి అసలు ఏమీ చదువుకోలేదు కదా, మరి మెడిసిన్ ఎలా ఇస్తున్నావు అని అడిగాడు. దానికి వాడు, అసలు నేను మెడిసిన్ ఇస్తే కదా, నేనిచ్చేది జస్ట్ ప్లాసిబో. మరి ప్లాసిబోకి పాము కాటు ఎలా తగ్గిపోతుంది? సింపుల్ రా. ఇండియాలో 80%కి పైగా నాన్ వెనమస్ స్నేక్సే.
సో పాము కాటికి పోయేవాళ్ళు చాలా తక్కువ పెర్సెంట్. మరి ఒకవేళ ఎవరైనా చచ్చిపోతే అప్పుడు దొరికిపోతావు కదా అని అడిగాడు. అప్పుడు వాడు వాడు టైంకి తీసుకురాలేదు, తీసుకొచ్చి ఉంటే నేను బతికించేసి ఉండేవాడిని అంటాడంట. ఇలా ఉంటుంది వీళ్ళ వ్యాపారం.
What the hell?
మీకోటి చెప్పనా, మన బాడీలో వచ్చే చాలా వరకు రోగాలు మన బాడీయే హీల్ చేసుకుంటుంది. మెడిసిన్స్ చాలా వరకు అక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు చెయ్యి విరిగిందనుకో, దానికి కట్టు కడతాం. కట్టు విప్పేసరికి ఫ్రాక్చర్ హీల్ అయిపోతుంది. ఎలా? బాడీ హీలింగ్ పవర్ అలాంటిది. కానీ మనం మందులకు అలవాటు పడిపోయి ఉన్న హెల్త్ని పాడు చేసుకుంటున్నాం. అసలుకైతే జనరల్ ఫిజిషియన్ దగ్గరకు వచ్చే వాళ్ళల్లో మోర్ దాన్ 40%కి ఏ జబ్బు ఉండదు తెలుసా? ఉన్నా 4-5 రోజుల్లో తగ్గిపోయేవే. కానీ వాళ్ళకున్న భయం వల్ల వచ్చి మందులు రాయించుకుంటూ ఉంటారు. అవి కూడా ఎలాంటి మందులు? ఇది నేను చెప్పట్లేదు, సర్వే చెప్తోంది. ఇది చూడు, అఫీషియల్ DCGA statement. మన దేశంలో అమ్మబడే మెడిసిన్స్లో మోర్ దాన్ 20% are trash. ఆ ట్రాష్లో ఈ వకత్ ఫామ్ కూడా ఒకటి. పాపం సూర్య వాళ్ళమ్మని కరెక్ట్ టైంకి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు, కానీ కరెక్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళలేకపోయాడు.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.